guntur kaaram సినిమాపై సోషల్ మీడియాలో కావాలనే నెగిటివ్ ప్రాపగండా చేస్తున్నారా? నెగిటివ్ ప్రాపగండా కావాలనే సృష్టిస్తున్నారా? ఎస్, నాకైతే అవుననే అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న సాయంత్రం గుంటూరు కారం సినిమా నేను చూశాను. ఫ్యామిలీ ప్రేక్షకులు ఈ సినిమాకి బ్రహ్మరథం పడుతున్నట్టే నాకు అనిపించింది. ఎందుకంటే నిన్న థియేటర్ ఆక్యుపెన్సీలో forty percent of the audience family audience, మహిళా ప్రేక్షకులు కూడా చాలామంది తరలి వచ్చారు థియేటర్కి. సినిమా చూస్తున్న ఆశాంతం కూడా నాకేమనిపించిందంటే, అరే టాక్ ఏమో బయట ఫ్లాప్ టాక్ నడుస్తుంది, కానీ సినిమా బాగానే ఉంది అనే ఫీలింగ్ అయితే నాకు కలిగింది. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, సెకండ్ హాఫ్ కూడా చాలా బాగా డీల్ చేశారు. ఓవరాల్గా మదర్ సెంటిమెంట్ని బాగా ఎస్టాబ్లిష్ చేశారు. క్లైమాక్స్లో ఎమోషన్ కూడా బాగా పండించారు. Mahesh Babu క్యారెక్టరైజేషన్ సీరియస్లీ చాలా బాగుంది. Mahesh Babu తన భుజస్కంధాలపై ఈ మూవీని మోసారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. Mahesh Babu క్యారెక్టరైజేషన్ అసలు ఏమాత్రం కూడా ఎక్కడ గ్రాఫ్ అనేది తగ్గదు, ఆ గ్రాఫ్ అనేది క్యారెక్టర్లో పెరుగుతూనే ఉంటుంది. Mahesh Babu తన డైలాగ్ డిక్షన్ కానీ అంతా కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. Mahesh Babu one of the career finest performance అని చెప్పి మనం అనుకోవచ్చు. సో ఇలాంటి మూవీకి అలాంటి టాక్ ఏంటని చెప్పి నేను షాక్ అయ్యాను ఇనీషియల్లీ. కావాలని ఎందుకు ఫ్లాప్ టాక్ సృష్టించారు? అవును, hanuman movie బాగుంది, గుంటూరు కారం కూడా బాగుంది, ఈ రెండు బాగున్నాయి. హనుమాన్ని బాగా బ్లాక్ బస్టర్ టాక్ స్ప్రెడ్ చేసి గుంటూరు కారంకి ఫ్లాప్ టాక్ అనేది స్ప్రెడ్ చేయడం సీరియస్లీ హాస్యాస్పదంగా ఉంది. గుంటూరు కారం సినిమా నిజంగా బాగుంది. ఎవరైతే ఫ్లాప్ టాక్ విని అరే సినిమా బాగాలేదంట కదా అంట కదా అనే అభిప్రాయంతో సినిమా చూడకుండా ఉండకండి. సీరియస్లీ సినిమా చూస్తే మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. ఖచ్చితంగా అరే మంచి సినిమా థియేటర్లో చూసాం అనే ఫీలింగ్ అయితే మీకు కలుగుతుంది. ఈ సందర్భంగా నైజాంలో dil raju గారికి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, టికెట్ రేట్స్ చాలా అధికంగా ఉన్నాయండి. టికెట్ రేట్స్ చాలా వరకు మీరు ఇలాంటి హైకులు పెట్టడం వల్ల ఆడియన్స్ థియేటర్కి రావడం భయపడుతున్నారు. ఫస్ట్ ఆప్షన్గా వాళ్ళకి హనుమాన్ ఉంటే సెకండ్ ఆప్షన్గా saindhav, naa saami ranga ఉన్నాయి. ఎందుకంటే నార్మల్ టికెట్ రేట్స్ అవి. గుంటూరు కారం మూవీకి మల్టీప్లెక్స్లో సినిమా చూడాలంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్. సో పండగ పూట అంతంత డబ్బులు పెట్టి ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ చూడాలి అంటే వాళ్ళకి కాస్త రేట్స్ అందుబాటులో ఉండాలి. ఇలాంటి రేట్స్ పెట్టడం వల్ల ఖచ్చితంగా ఫ్యామిలీ ఆడియన్స్ని థియేటర్కి దూరం చేస్తున్నట్టే. సో dil raju గారు ఈ రేట్స్ హైక్ ఈ సోమవారం నుంచి తగ్గిస్తే ఖచ్చితంగా గుంటూరు కారం మూవీకి ఈ వీకెండ్ వరకు మంచి కలెక్షన్స్ రాబట్టే అవకాశం ఉంటుంది. దయచేసి మంచి సినిమా కిల్ చేయొద్దు. గుంటూరు కారం మూవీకి ఎలాంటి నెగిటివ్ ప్రాపగండా సృష్టించవద్దు. నాకైతే సినిమా చాలా బాగా నచ్చింది. చాలామంది యూట్యూబర్స్ ఫస్ట్ డే రివ్యూ చాలా నెగిటివ్గా ఇచ్చారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ అభిప్రాయం తప్పనే నాకు అనిపిస్తుంది. మరి ఏ మనసులో పెట్టుకుని వాళ్ళు చెప్పారో తెలియదు, కానీ ఈ మూవీ ఖచ్చితంగా థియేటర్స్లో చూస్తే ఖచ్చితంగా మీరు ఎంజాయ్ చేస్తారు.